హాయ్ అండి, ఈరోజు కొత్తిమీర నిల్వ పచ్చడి పట్టుకుందామండి. కొత్తిమీర కడుక్కుని పక్కన పెట్టుకున్నా. అలాగే కొత్తిమీరలోకి పచ్చడిలోకి కావాల్సినవి అండి, ఎండుమిరకాయలు ఒక ముప్పై తీసుకున్నా, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర అండి. చింతపండు ఎంత ఉందో బెల్లం కూడా అంతే తీసుకున్నా. ఇవ్వండి కొత్తిమీర పచ్చడి నిల్వ పచ్చడి కావాల్సినవి. చింతపండు కడుక్కొని నానబెట్టుకుందామండి. ముందు వాటర్ పెట్టుకున్నానండి. ఆ వాటర్లో చింతపండు వేసేసుకుందాం. కాసేపు ఉడకబెట్టుకుందాం. చింతపండు ఉడకబెట్టుకుంటే గుజ్జుగా మిక్సీ బాగా నలుగుద్దండి గమ్ముని. చింతపండు అండి ఉడికిపోయిందండి. చింతపండులో బెల్లం కూడా వేసేసుకుందామండి. ఒక పొంగు రానిద్దాం. కొద్దిగా కరుగుద్దండి బెల్లం, వేడి ఉంది కదా, మిక్సీ నలగదనండి. ఇందులో వేసేసుకుందాం. కొత్తిమీర పచ్చడికి ఇవన్నీ వేపుకుందామండి. ఇప్పుడు బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ కాగుతుంది. ఇవన్నీ ఇందులో వేసేసుకుందామండి. వేసుకుని వేపుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఆయిల్ పడద్దండి పచ్చడికి. వేగుతున్నాయండి కదండి. కరివేపాకు వేసుకుందాం. చక్కగా కొత్తిమీర కడుక్కుని ముక్కలు కోసుకున్నాను కదండి, ఇది కూడా అందులో వేసేసుకుందాం. వేగిపోయినాయండి, తీసేసుకుందాం. తీసేసుకున్నానండి వేపినవి. కొద్దిగా ఆయిల్ ఉంది కదండి, ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నాం కదండి, కొద్దిగా వేపుకుందాం. బాగా ఎర్రగా ఏమి వేపవసరం లేదు, బాగుంటుందండి కొత్తిమీర పచ్చడి. పిల్లలకు కూడా చాలా మంచిదండి. కొత్తిమీర వేగిపోయిందండి. చల్లారిపోయాక పచ్చడి వేసుకుందాం. కట్టేసుకుందామండి గ్యాస్. మిక్సీ గిన్నె తీసుకున్నానండి, వేపుకున్నాయన్నీ ఇందులో వేసేసుకుందాం. అలాగే ఒక పాయ వెల్లుల్లిపాయలు అండి, పింక్ సాల్ట్ అండి, దీనికి సరిపడగా వేసుకుంటున్నా. ఇప్పుడు మిక్సీ ఆడుకుందామండి. జీలకర్ర వేపినప్పుడు వేసుకున్నానండి, ఇప్పుడు కొద్దిగా పచ్చిది కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు మిక్సీ ఆడుకుందాం. నలిగిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం. చింతపండు ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జు కూడా వేసుకుని ఆడుకుందాం. ఇప్పుడు మిక్సీ ఆడుకుందామండి. నలిగిపోయిందండి కొత్తిమీర పచ్చడి. బౌల్లో తీసేసుకుందాం. కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచిదండి కళ్ళకి తింటే, పిల్లలకి కూడాను. నోరు బాగోలేనప్పుడు కూడా తింటే బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.